ఈరోజు దేవుని మాట మత్తయి సువార్త గ్రంథము 8వ అధ్యాయము 23వ వచనము. ఆయన దోణి ఎక్కినప్పుడు ఆయన శిష్యులు ఆయన వెంట వెళ్ళిరి. అంతట సముద్రం మీద తుఫాను లేచినందున దోణి అలల చేత కప్పబడెను. అప్పుడు ఆయన నిద్రించుచుండగా వారు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నశించిపోవుచున్నాము, మమ్మును రక్షించుమని చెప్పి ఆయనను లేపిరి. 26వ వచనం. అందుకు ఆయన, అల్ప విశ్వాసులారా, ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మలమాయెను. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, ఈ యొక్క 23వ వచనం నుంచి 26వ వచనం వరకు ఇక్కడ ఒక సంఘటన మనం చూస్తున్నాము. అది ఒక సమస్యగా ఉంది. తిరిగి సమస్య తీరిపోయిన విధానాన్ని మనం చూస్తున్నాము. ఆనందాన్ని చూస్తున్నాము, భయాన్ని చూస్తున్నాము. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, ఆయన దోణి ఎక్కినప్పుడు ఆయన శిష్యులు ఆయన వెంట వెళ్ళిరి. ఆయన ఏమెక్కాడు? ఒక దోణి ఎక్కాడంట. అప్పుడు శిష్యులు కూడా ఆయన వెంట ఉన్నారు. అంతటా సముద్రం మీద తుఫాను లేచినందున, సముద్రం మీద ఏమొచ్చింది? ఏం లేచింది? తుఫాను లేచినందున ఆ దోణి అలల చేత కప్పబడెను. ఆ దోణి ఏమైపోయింది? అలల చేత. అలలు అంటే ఏంటి? నీటి ఒక ప్రవాహం. అలల చేత కప్పబడింది. అప్పుడు ఆయన నిద్రించుచుండగా, ఎవరు ఆయన? యేసయ్య నిద్రిస్తున్నాడు, శరీరంతో ఉన్నాడు, ఈ భూమి మీదకి వచ్చాడు. ఆయన నిద్రిస్తున్నాడు. ఎక్కడ? దోణిలో. అప్పుడు ఆయన నిద్రించుచుండగా వారు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నశించిపోవుచున్నాము, మమ్మను రక్షించుమని చెప్పి ఆయనను లేపిరి. ఎప్పుడైతే ఆయన నిద్రపోతున్నాడో ఏమొచ్చింది? అలలు దోణెను కప్పివేశాయి. వారు జడిసిపోయారు, భయపడిపోయారు. ఎక్కడికి వచ్చారు పరిగెత్తుకుంటూ? ఆయన యేసయ్య దగ్గరకు వచ్చారు. వారు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నశించిపోవుచున్నాము, మమ్మల్ని రక్షించుమని చెప్పి ఆయనను లేపిరి. నిద్రపోయే యేసయ్యను లేపడం జరిగింది. ఏమంటున్నారు? నశించిపోవుచున్నాము, రక్షించుమని అని చెప్పి లేపారు. అందుకు ఆయన, అల్పవిశ్వాసులారా, ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మలమాయెను. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, దేవుడు ఆత్మస్వరూపి అయి మన మధ్యలో సంచరిస్తున్నాడు, మనతో ఉంటున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఆయన నిద్రపోవడం లేదు ఇప్పుడు. కునుకడు మన దేవుడు, ఎన్నడు నిద్రించడు. కునుకడు మన దేవుడు, ఎన్నడు నిద్రించడు. కను పాపవలే కాపాడు నిరతము, మేము భయపడము, ఇక మేము భయపడము. ఏ కీడు రాదని యేసే చెప్పెను మాకు, ఏ కీడు రాదని యేసే చెప్పెను మాకు, మేము భయపడము, ఇక మేము భయపడము. దేవుడు ఏం చెప్పాడు? భయపడవద్దు అని చెప్తున్నాడు ఆయన. అల్ప విశ్వాసులారా, ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మలమాయెను. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, నీ జీవితంలో, నా జీవితంలో, మనందరి జీవితంలో నిమ్మలంగా పరిస్థితులు నిమ్మలంగా లేవా? గాలి తుఫాను లాంటి సమస్యలతో, అలల్లాంటి సమస్యలతో కదిలింపబడుతూ, కృంగిపోతూ, కృషించిపోతూ, నశించిపోతామేమో అన్న ఆందోళనతో రోజు రోజుకి క్షీణించే పరిస్థితిలో ఉంటున్నామా? దయచేసి దేవుడు చెప్తున్న మాట వినండి. అల్ప విశ్వాసులారా అని పిలుస్తున్నాడు ఆయన ఈ సమయంలో నిన్ను, నన్ను, మనందరినీ. మనల్ని ఏమంటున్నాడు ఆయన యేసయ్య? అల్ప విశ్వాసులారా అంటే ఏంటి? మన విశ్వాసము చాలా అల్పంగా ఉంది, అసలు ఏమాత్రము విశ్వాసం లేదు, అవిశ్వాసంతో ఉన్నాము. మన జీవితంలో ఏముండాలి? అవిశ్వాసం ఉండకూడదు, విశ్వాసం ఉండాలి. శిష్యులు కూడా అల్ప విశ్వాసంగా ఉన్నారు. అల్ప విశ్వాసం అంటే ఏంటి? అసలు చాలా తక్కువ. అల్ప విశ్వాసులారా, విశ్వాసం లేని అనుభవం, ఎందుకు భయపడుచున్నారు? మరి ఈ సమయంలో నువ్వు కూడా నీ సమస్యలు చేత, నీ అప్పులనే బాధల చేత భయపడుతున్నావా? దేవుడు నిద్రపోవడం లేదు. ఆ సమయంలో ఆనాడు నిద్రపోయాడు, ఇప్పుడు ఆయన నిద్రపోవడం లేదు. కునుకుపాటు లేదు ఆయనకు.
ఆయన 24 గంటలు ప్రతిరోజు, ప్రతి వారం, ప్రతి నెల, ప్రతి సంవత్సరం ఆయన అసలు నిద్రపోకుండా మనల్ని చూస్తున్నాడు దేవుడు. మరి నీ సమస్యలు ఆయనకు తెలియవా? తెలుసు, ఆయనకు తెలుసు. వాటిని గద్దించి నిమ్మలపరచాలంటే ఆ సమస్యలను ఆయన గద్దిస్తే ఏమవుతాయి? ప్రతి సమస్య అది నిమ్మలమవుతుంది, ప్రతి సమస్య దూరం అవుతుంది. మరి ఆయన మనకు సమస్యలను తీసివేసి మన జీవితాలను నిమ్మలంగా ఉంచాలి అంటే ఏం చేయాలి? మనము ఆయన వైపు చూడాలి. ఆయనను మనం ఏం చేయాలి? ఆయనకు చెప్పాలి. ఆనాడు శిష్యులు ఏం చేశారు? ఆయనను లేపారు. వారి యొక్క సమస్యను, వారి యొక్క భయాన్ని వారికి దేవునికి తెలియజేశారు. మరి నీ భయాన్ని, నీ యొక్క సమస్యను నువ్వు ఎవరికి తెలియజేస్తున్నావు? అందరికీ తెలియజేస్తున్నావా? మంచిదేనా? కొంచెం నెమ్మదిగా ఉంటుందా? సమస్య అయితే తీరిపోవడం లేదు కదా. మరి ఎవరికి తెలియజేయాలి? ఎవరికి తెలియజేస్తే సమస్య పూర్తిగా తొలగిపోతుంది? దేవునికి తెలియజేయాలి. శిష్యులు దేవునికి తెలియజేశారు. ఆయన ఏం చేశాడు? గాలిని గద్దించాడు. గద్దించగానే మిక్కిలి నిమ్మలమాయెను. గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మలమాయెను. మరి దేవునికి తెలియజేస్తే మన సమస్యలు కూడా తొలగిపోతాయి, మన భయం కూడా పోతుంది, మన జీవితంలో నెమ్మది ఉంటుంది. అది ఏదైనా సమస్య కావచ్చు, ఆ సమస్య దేవుని దృష్టికి తీసుకువెళ్ళాలి, దేవునికి తెలియజేయాలి. ఆయన గద్దించే దేవుడుగా ఉన్నాడు. ఎవరి వలన ఇబ్బంది పడుతున్నావో, ఏ సమస్య వలన ఇబ్బంది పడుతున్నావో ఆ ఇబ్బందిని మనము దేవునికి తెలియజేసి మన యొక్క పరిస్థితులను చక్కదిద్దుకునే వారంగా ఉండాలి. అప్పుడు మనకు సమస్య అన్నది కనబడదు, సంతోషంతో ఉంటాము. మిక్కిలి నిమ్మలమయ్యే పరిస్థితులు దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మనం ఈ రోజు నుంచి దేవునికి తెలియజేసి మనం కూడా నెమ్మదితో సంతోషంగా ఉందాం. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల దయామయుడా, సర్వశక్తిమంతుడా, నీకెన్నో వందనాలు, స్తోత్రాలు అయ్యా తండ్రి. తండ్రి నాయన, గాలిని సముద్రమును గద్దించిన దేవుడు అయ్యా, బలమైన దేవుడివి, శక్తిమంతుడు ప్రభా. మేము కూడా ప్రభా మా సమస్యలను ప్రభా నాయన తండ్రి, సమస్య తీరని స్థలంలో చెప్పుకుంటూ తండ్రి నెమ్మది లేక ఆ సమస్యలను సమస్యలుగా ఉంచుకునే పరిస్థితి, ఆ అనుభవాన్ని తొలగించండి అయ్యా. సమస్య తొలగాలి అంటే, మా నుంచి దూరం అవ్వాలంటే నీకు తెలియజేయాలి ప్రభా. శిష్యులు నీకు తెలియజేశారు ప్రభా, నువ్వు గద్దించావు, మిక్కిలి నిమ్మలమైంది. తండ్రి, ఈ రోజు నుంచి, ఈ సమయం నుంచి ప్రతి పరిస్థితిని నీకు తెలియజేసి తండ్రి వాటి నుంచి విడుదల పొంది ప్రభా మేము సంతోషంగా జీవించే కృపను వాక్యం వింటున్న మా అందరికీ అనుగ్రహించండి. మా కుటుంబాలను ఆశీర్వదించండి ప్రభా. కృపగల దేవానికి ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియ రక్షకుడు అనే యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.